ఇంకొక మాట కూడా ఉద్యమకారులకు పుట్టిన గడ్డ వరంగల్ కాబట్టి ఇక్కడికి వస్తూ ఉంటే చాలా మంది మమ్మల్ని అనేక రకమైనటువంటి అనుమానాలు అడిగారు అక్క మరి ఏదో పెన్షన్ ఇస్తామన్నారు ఓన్లీ ఎఫ్ఐఆర్ ఉన్నోళ్ళకే ఇస్తామన్నారు అని అన్నారు అంటే ఎఫ్ఐఆర్లు ఉన్నోళ్ళని తీసుకుంటే మొత్తం టీఆర్ఎస్ పార్టీనే ఉంటారు వాళ్ళందరూ మొత్తం ఉన్న ఎఫ్ఐఆర్లన్నీ నేను మా తమ్ముళ్ళకి అదే చెప్పినా అప్లై చేయండి మనం ఆనాడు అమరవీరుల సందర్భంలో తీసుకున్న డేటా కూడా అదే ఎఫ్ఐఆర్ ఉండాలని ఆనాడంటే అంటే ఆనాడేమో విమర్శించరు మనని ఎఫ్ఐఆర్ లేకపోతే ఎట్లా ఎట్లుంటుంది అని ఇవాళనేమో అదే రూల్ పెడతా ఉన్నారు సో మరి ఇప్పుడున్న ప్రభుత్వం ఎవరైతే అప్పుడు విమర్శించినరో మరి ఇప్పుడు ఎఫ్ఐఆర్ పెడితే ఎంతమందికి ఇవ్వగలుగుతాము ఎంతమంది మీద ఎఫ్ఐఆర్లు ఉంటాయి ఎంతమంది మీద ఎఫ్ఐఆర్ కాపీలు ఉంటుంది ఎఫ్ఐఆర్ లేకుండా ఉద్యమాలు చేసి అనేక కష్టాలు పడ్డటువంటి వారి సంగతి ఏంది అనే ప్రశ్నలు వాళ్ళు మనల్ని అడిగారు మన అదే ప్రశ్న ఇవాళ ప్రజల నుంచి మాకు ఎదురవుతూ ఉంది నా రిక్వెస్ట్ ఏంటంటే అందరూ కూడా అప్లై చేయండి ఎఫ్ఐఆర్ ఉన్నా లేకున్నా ఉద్యమకారులందరూ కూడా అప్లై చేయండి మరి ప్రభుత్వం రెస్పాన్స్ ఎట్లా ఉంటుందో కూడా చూడండి అట్లానే కరెంటు బిల్లుకు సంబంధించి కూడా నేను బలంగా నమ్మేటటువంటి విషయం రెండు వందల యూనిట్లకు తక్కువ ఉన్న వాళ్ళు ఎవరు కూడా కరెంటు బిల్లు కట్టకపోతే మంచిదని నేను అనుకుంటా ఉన్నా ఎట్లా ఫ్రీగా ఇస్తామని చెప్పారు కాబట్టి జనవరిలో వచ్చేటటువంటి బిల్లును కట్టకపోతే బాగుంటుంది అనేటటువంటిది సూచన చాలామంది ప్రజల నుంచి మాకు అందుతున్నది నేను మళ్ళీ తిరిగి అది ప్రజలకు చెప్తా ఉన్నాను సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొంత కన్ఫ్యూజన్ ఉన్నది ప్రభుత్వం కొన్ని విషయాల్లో క్లారిటీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది ఎప్పట్లాగానే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉంటూ ప్రజలకు వచ్చేటటువంటి అనుమానాలను ప్రజలకు వచ్చేటటువంటి ఈ లైన్లలో నిలబడేటటువంటి కష్టాలు మళ్ళీ మొదలైనవి వాటిలో సౌకర్యవంతంగా ప్రజలు ఉండేటట్టు మన తరఫున ఎంత వీలైతే అంత ప్రజలకు సహాయం చేసేటట్టుగా ప్రయత్నం చేయవలసిందిగా నేను కోరుతూ ఉన్నాను మరొక మాట ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం పదే పదే మనం చెప్తూ వచ్చింది కంప్లీట్గా కంప్లీట్గా ప్రతి గ్రామంలో కూడా మరి నెట్వర్క్ ఉంది ఈ సేవలో మీ సేవలో ఆల్రెడీ డేటా మొత్తం ఉంది కొత్తగా మళ్ళీ డేటా ఎందుకు కలెక్ట్ చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి ఉన్నది ప్రతి ఒక్క పెండింగ్ అప్లికేషన్ మీ సేవలో ఉన్నది అంటే ఒక బటన్ కొడితే చాలు మొత్తం డేటా వస్తుంది అయినప్పటికీ మళ్ళీ ప్రజల్ని ఇంత కష్టపెట్టి అన్ని వివరాలు ఎందుకు తీసుకుంటున్నారు కేవలం కాలయాపన్న అన్నది అర్థం కాకుండా ఉంది సో ఈ ప్రభుత్వానికి చేసేటటువంటి సూచన ఒకటే రాబోయేటటువంటి సమ్మక్క సారలమ్మ జాతర మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టండి ఎక్కువ బస్సులు వేయండి మహిళలకు ఉచితంగా ఇస్తామని చెప్తున్నటువంటి బస్సెస్ ఉన్నాయి కాబట్టి మరి పురుషులకు ప్రత్యేకంగా చేస్తారా ఎట్లా ఏర్పాటు చేస్తారో చేయండి ఈ జాతరలో మాత్రం ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రయత్నం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ కూర్చోండి అన్న కాలేశ్వరం కాళేశ్వరం ఏంటిది కాళేశ్వరం ఒక మైకి కాళేశ్వరం ప్రాజెక్టు నిన్న మంత్రుల బృందం అదంతా కూడా లోపాల పుట్ట అంతా అన్నారు దాని మీద మీరేమన్నా స్పందిస్తారు నిన్న కడియం శ్రీఆారి గారు విస్తారంగా ప్రెస్ మీట్ పెట్టిన సీనియర్ నాయకులు వారు ఇరిగేషన్ శాఖ మీద అపారమైనటువంటి పట్టున్నటువంటి వ్యక్తి అన్ని అంశాలు కూడా వారు వివరంగా చెప్పడం జరిగింది ఒకటి మా పార్టీ స్టాండ్ని రెండవది ఆల్రెడీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తూనే ఉన్నారు కదా ఎంక్వైరీ చేసింది ఎంక్వైరీ రిపోర్ట్ రాకముందే మంత్రులు ఇది పాపాల పుట్ట తప్పుల తడక అంటే మరి వాళ్ళకి ఎంత జ్ఞానం ఉందో ఎంత ఎక్స్ట్రా నాలెడ్జ్ ఉందో నాకైతే తెలియదు ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చే వరకు ఆగితే అందరు కూడా మర్యాదగా ఉంటుంది మేడం అంటున్నారు పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది పోటీ చేయొద్దని సింగరేణిలో టెక్నికల్ గా ఇబ్బంది ఏమొచ్చిందంటే అక్టోబర్ లోనే రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కాబట్టి పార్టీ సింబుల్ వచ్చింది కాకపోతే పార్టీ అఫీషియల్ స్టాండ్ పోటీ చేయొద్దు అని తీసుకున్నారు సమయాన్ని సందర్భాన్ని బట్టి నిర్ణయాలు తీసుకుంటారు ఏముండదు మనం పోటీలో లేము లేమన్న విషయం నేను కూడా బాహాటంగా చెప్పిన అందుకోసం ఏం చెప్పిన సింగరేన్లో మేము ఇన్ని పనులు చేసినాం మీ ఆత్మ ప్రబోధానుసారం ఓటేయండి అని చెప్పినాం అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్మిక వ్యతిరేకమైనటువంటి పార్టీగా ముద్రబడి ఉంది కాబట్టి సిపిఐ పార్టీ సిపిఎం పార్టీకి అనుబంధంగా ఉండే ఏఐటీయూసీని కార్మికులు గెలిపించుకోవడం జరిగింది గుర్తింపు సంఘంగా సో టీబీజికేస్ నాయకులు ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కడ లోకల్ పరిస్థితులను బట్టి వాళ్ళ యొక్క నిర్ణయం వాళ్ళు తీసుకోవడం జరిగింది పార్టీ పోటీలో లేదు కాబట్టి అటువంటి రిజల్ట్ వచ్చింది తప్పితే పోటీలో ఉండేదో మేము ఓడిపోయినట్టు చాలా పత్రికలు రాసినాయి అఫీషియల్గానే చెప్పినాం మేము పార్టీ పోటీ చేసేటటువంటి ఉద్దేశం లేదని కాబట్టి పోటీలో లేనటువంటి వాళ్ళు ఎట్లా ఓడిపోతారు అన్నది కొద్దిగా మనం కూడా ఆలోచించుకుంటే బెటర్ మేడం మేడం సీఎం రేవంత్ రెడ్డి అండి ఫార్మర్ సిఎం సిక్స్టీ సిక్స్ కరోనా ఒక్క విషయం దయచేసి అందరు గమనించాలి గౌరవ ముఖ్యమంత్రి గారైనా గౌరవ మంత్రివర్యులైనా యావత్ ప్రభుత్వం ఎప్పుడైనా సరే వాళ్ళ సెక్యూరిటీ అనేటటువంటిది పోలీస్ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకుంటారు ఎవరు కూడా మాకు ఇన్ని కార్లు కావాలి ఇంత సెక్యూరిటీ ఉండాలని ప్రజాప్రతినిధులు కోరరు సెక్యూరిటీ వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసి సజెస్ట్ చేస్తారు అదేవిధంగా సజెస్ట్ చేసినటువంటి వాళ్ళు కాన్వాయిన్ ఎట్లా బిల్డ్ చేయాలి ఎక్కడ బిల్డ్ చేయాలి అనేటటువంటి అంశాన్ని సీక్రెట్గానే ఉంచుతారు ఎప్పుడైనా కూడా ఎందుకంటే థ్రెట్ ఉంటుందనే సెక్యూరిటీ ఉంటుంది సో ఆటోమేటిక్గా ఎక్కడో వాళ్ళు పెట్టి దానికి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా క్రియేట్ చేసినట్టున్నారు అవసరమైనప్పుడు తెచ్చి వాడతారు అవన్నీ మనకు కూడా చెప్పారు కదా సీఎం గారికి కూడా చెప్పకుండా చాలా ఇంటెలిజెన్స్ వాళ్ళు చేసేటివి ఉంటాయి మరి ఇప్పుడు ఉన్నటువంటి సీఎం గారు ఏమైనా ప్రత్యేకంగా కోరుతున్నారేమో నాకు తెలియదు కానీ గత పదేళ్ళుగా మా మేము ఎప్పుడు కూడా ఇంత సెక్యూరిటీ ఉండాలి అంత సెక్యూరిటీ ఉండాలని కోరలేదు ఇంటెలిజెన్స్ వాళ్ళు పోలీస్ వాళ్ళు ఇట్లా సెక్యూరిటీ ఇది ఫెసిలిటీ అంటారు వాళ్ళు చేస్తారు దానికి తగ్గ బడ్జెట్ వాళ్ళకు ఉంటుంది దాన్నో పెద్ద అంశం చేసి దాని మీద వెటకారంగా మాట్లాడడం ఏదో సీక్రెట్గా విజయవాడలో దాసుకున్నాం ఆ ఏడ తయారవుతుందో ఎవరికి తెలియదు ఏడ దాచి పెడతారో ఎవరికి తెలియదు ఎగ్జాక్ట్లీ ఆడ తయారవుతుంది అదే అంటున్నా కదా మనకేం తెలుసు పాడే పోలీసు వాళ్ళు ఇంటెలిజెన్స్ వాళ్ళు చేస్తారు జనరల్గా దాన్ని పెద్ద ఇష్యూ వేసి అదేదో దాచుకున్నాం అన్నట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం నిజంగా వారి గౌరవాన్ని తగ్గిస్తుంది తప్పితే ఇంకొక అంశం కాదు అల్టిమేట్లీ ప్రోటోకాల్ ఆఫ్ ఎనీ సీఎం ఈస్ డిసైడెడ్ బై ది సెక్యూరిటీ వింగ్ అండ్ ఇంటెలిజెన్స్ అండ్ ద పోలీస్ దెర్ ఈస్ నో రోల్ ఆఫ్ పొలిటిషియన్స్ ఇన్ దట్ ఇట్ వాస్ డిసైడెడ్ లైక్ దట్ ఇట్ ఈస్ అన్ఫార్చునేట్ దట్ మిస్టర్ ద కరెంట్ సీఎం సో బట్ ఇట్ ఈస్ నాట్ ద కేస్ బట్ సిన్స్ యూ వాజ్ మీ ఇన్ ఇంగ్లీష్ ఐ వాంట్ టు మేక్ వన్ థింగ్ వెరీ క్లియర్ ఆర్ ఫ్రమ్ ది స్టేట్ ఆఫ్ తెలంగాణ ఫ్రమ్ ది డిస్ట్రిక్ట్ ఆఫ్ వరంగల్ డిమాండింగ్ అ నేషనల్ ప్రాజెక్ట్ స్టేటస్ టూ బీ గివెన్ టూ ది సౌత్ ఇండియన్ వెరీ బిగ్ పాపులర్ జాతర విచ్ ఇస్ కాల్డ్ అస్ సౌత్ ఇండియన్ కుంభమేళ ద సమ్మక్క సారలమ్మ జాతర దిస్ ఈస్ ద హైయెస్ట్ కంగ్లమరేట్ ఆఫ్ ట్రైబల్ పాపులేషన్ ఆఫ్ దిస్ కంట్రీ దిస్ హెజ్ టు బి రెస్పెక్టెడ్ వీ అర్నెస్ట్లీ రిక్వెస్ట్ ఆనరబల్ ప్రైమ్ మినిస్టర్ గారు టు గివ్ ద స్టేటస్ ఆఫ్ నేషనల్ ఫెస్టివల్ టు దిస్ జాతర దిస్ ట్రైబల్ జాతర ఫ్రమ్ తెలంగాణ వీ హెవ్ గివెన్ నంబర్ ఆఫ్ రిప్రజెంటేషన్స్ టూ ఆనరబల్ ప్రైమ్ మినిస్టర్ గారు అలియత్ సో విలీ విష్ విషంట్ ప్రే दैट विल टेक इट अफ इमीडियटली थैंक यू जय तेलंगाना